మీకు నీమ్ కేక్ దొరకకపోతే వేప చెట్లు మన సరౌండింగ్స్లో చాలా ఉంటాయి కదండి, ఎండాకులు తీసుకుని కూడా వేయచ్చు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ లేయర్ మెథడ్లో కూడా మనం బ్యాగ్ని ఫిల్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేయర్ మెథడ్ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, చాలామంది ఏంటంటే కిచెన్ వేస్ట్కి ఒక బిన్ అది పెడతారు.
హ్మ్.
మీరు ఎక్కడైనా చూసారు కదా, ఆ కిచెన్ వేస్ట్ బిన్నులు అవేం ఉండవు మన దగ్గర.
అవును. హ్మ్.
నన్ను చాలా కట్టే కొట్టే తెచ్చే టైప్లో చాలా సింపుల్ టెక్నిక్స్తో నా గార్డెనింగ్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేయాలంటే ఫస్ట్ లేయర్ వచ్చేసి కొంచెం గార్డెన్ సాయిల్ ఏదైతే ఇందాక రేషియో చెప్పాను కదా మీకు, 30% వచ్చేసి మనకి రెడ్ సాయిల్ తీసుకుంటే, 30% వచ్చేసి మనం vermi compost or cow manure తీసుకుంటే, రిమైనింగ్ 30% నేను ఇసుకే తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక 10% చెప్పాను కదా నీమ్ కేక్ తీసుకుంటాను.
హ్మ్.
సో సాయిల్ అనేది మనకి ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి. మీరు పట్టుకుంటే చూడండి, ఇలా లూజ్గా ఉండాలి, ఎక్కడ గట్టి అవ్వద్దు సాయిల్, ఓకేనా?
హ్మ్. ఓకే. ఎప్పుడు తేమ ఉండాలనమాట. ఓకే.
అయితే అప్పుడు అలా తీసుకున్న తర్వాత ఫస్ట్ లేయర్ వచ్చి ఈ పాటింగ్ మిక్స్ నేను ఏదైతే చెప్పానో అది వేసిన తర్వాత ఎండాకులు ఒక లేయర్ వేయాలి.
హ్మ్.
చాలామంది వెయిట్ అయిపోతుంది టెర్రస్ అని భయపడతారు.
హ్మ్. అవును.
సో ఈ మెథడ్లో వాళ్ళకి పాటింగ్ మిక్స్ కలిసి వస్తుంది, పెట్టుకోవడానికి కూడా విధానం బాగుంటుంది.
హ్మ్.
అయితే ఫస్ట్ లేయర్ ఈ పాటింగ్ మిక్స్ వేసాం కదా, తర్వాత ఎండాకులు వేస్తాం.
హ్మ్. హ్మ్.
మన దగ్గర కిచెన్ వేస్ట్ అయితే ఏదో రోజు వచ్చే కూరగాయల తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అది ఒక లేయర్ ఇస్తాం. మళ్ళీ పాటింగ్ మిక్స్, మళ్ళీ ఎండాకులు, మళ్ళీ కిచెన్ వేస్ట్.
ఎండాకులు. హ్మ్.
అలా వేసిన తర్వాత లాస్ట్ 6 ఇంచెస్ మటుకు పాటింగ్ మిక్సే వేయాలి.
హ్మ్. హుహు. హ్మ్.
వేసేసి దానికి వాటరింగ్ ఇచ్చి 3 to 4 days అలా వదిలేయాలి.
ఓకే. ఆ తర్వాత మళ్ళీ వాటరింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
వాటరింగ్ ఇచ్చి వదిలేయాలి, మొక్కలు అయితే పెట్టొద్దు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ సాయిల్ అంతా సెట్ అయిపోతుంది.
హుహు.
సెట్ అయిపోయిన తర్వాత మనం సీడ్ అయితే సీడు, లేకపోతే ఏం పెట్టుకుంటే అది పెట్టుకోవాలి.
ఓకే. మొత్తం పాట్‌ని మిక్స్ చేసుకున్న తర్వాత దాన్నొక 4 రోజులు పక్కకు పెట్టేసేయాలి.
అవును అవును, వద్దు వద్దు, ఎందుకంటే అది అడుగుకి వెళ్ళిపోతుంది, ఆకులు అవన్నీ ఉంటాయి కదా.
వెంటనే సీడ్ పెట్టకూడదంటారు. ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
సో అందుకనేసి ఒక 4 డేస్ వాటర్ ఇచ్చేసి మనం వదిలేసిన తర్వాత పెడితే ఈ రూట్ అయితే ఎప్పుడైతే కిందకి వెళ్తుందో అప్పటికి మనం వేసిన కిచెన్ వేస్ట్ ఏదైతే ఉందో కిచెన్ కంపోస్ట్ కింద మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా బిన్నులు, ఆ వాసనలు అవి ఏమీ ఉండమాట, బ్రహ్మాండంగా పెరుగుతాయి మొక్కలు.
అవునవును. ఆహా! మళ్ళీ మనకు కావాలి అనుకుంటే ఒకవేళ కిచెన్ వేస్ట్ వెయ్యాలి అనుకుంటే?
కిచెన్ వేస్ట్ వేయాలనుకుంటే మనం ఇది ఎప్పుడు ఇలా ఖాళీగా ఉంటాయి, మీరు చూసారా మొత్తం నాది నిండదు, చూసారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా కిచెన్ వేస్ట్ ఇక్కడ వేసేసుకుని మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసేసుకుంటాం, అంతే అయిపోతుంది.
ఆ పైన మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసుకుంటారు. హుహు. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి గదా!
అవునండి,
ఇలాంటప్పుడు చెట్టుకి ఎక్కువగా వాటరొచ్చి రూట్స్ కుళ్ళిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం గదా!
అవునవును,
దాని నుంచి ఎలా కాపాడుకోవాలి మొక్కని?
చాలా మంచి క్వశ్చన్ గాయత్రి గారు. మనకి ఏంటంటే డ్రైన్ హోల్స్ అనేవి ఖచ్చితంగా మంచిగా ఉండాలండి.
హ్మ్.
డ్రైన్ హోల్స్ మంచిగా ఉండి ఎక్సెస్ వాటర్ ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయేలా ఉంటే మొక్కకి ఏమవ్వదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా డ్రైన్ హోల్స్ బాగా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎక్కువ రెయిన్ వచ్చినప్పుడు వాటర్ అనేది ఉండిపోతుంది.
అవును.
ఉండినప్పుడు మనం నేనైతే తప్పకుండా మధ్యలో ఒకసారి వచ్చి చూసుకొని ఆ ఎక్సెస్ వాటర్ని వంపేస్తాను.
హ్మ్.
డ్రైన్ హోల్ ఖచ్చితంగా ఉన్నప్పుడు మటుకు నైట్లోగా మొత్తం అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే.
సో ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఇప్పుడు నీళ్ళేం నిలబడలేదు, అయినప్పటికీ ఈ ఆకులు ఇలా పండిపోయి ఇలా ఉన్నాయంటే because of heavy water, heavy rain వలన ఇలా అయ్యేమట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసారా ఇన్ని కాయలు ఉన్నాయి కానీ మొక్క ఏమవదు.
హ్మ్.
ఇలాంటి సందర్భంలో మనం చేయవలసిన పని ఏంటంటే, మొక్క ఎప్పుడైనా చచ్చిపోతుంది, లేకపోతే అక్కడ ఏమన్నా రూట్ రాట్ వచ్చింది, అంటే వేరుకుళ్ళు తెగులు వచ్చింది అని మనకి డౌట్, ఇది చచ్చిపోతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మంచి టిప్ చెప్తాను మీకు.
హ్మ్. చెప్పండి.
అలోవెరా దాన్ని ఇంత లీఫ్ తీసుకుని దాన్ని 1 1 ఇంచ్ కింద ఇలా ఇలా కట్ చేయాలి. Cut చేసి ఒక 2 లీటర్స్ వాటర్లో సోక్ చేయాలి.
okay. హుహు. హ్మ్.
అది నైట్ సోక్ చేస్తే ఈ మార్నింగ్ టైము.
హ్మ్.
ఇప్పుడు మనం 2 లీటర్స్ సోక్ చేసాం కాబట్టి ఆ పైన ఆఫ్టర్ అంటే పొద్దున రాత్రి అంతా నానబెట్టేసాం కదా, అందులో దాంతా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది మొత్తం.
హ్మ్. హ్మ్. జిగురులాగా ఫార్మ్ అవుతుంది.
అది కొంచెం ఎల్లోయిష్గా గ్రీనిష్గా మారుతుంది వాటర్.
హ్మ్. హ్మ్.
అవన్నీ తీసేయాలి. ఆ మొక్కలు తీసేసి 2 లీటర్స్ 2 లీటర్స్ వాటర్ వేసాం కాబట్టి again we have to add another 2 litres of water for that.
హ్మ్. Okay.
అది ఏం చేయాలి, 1 1 కప్పు ఇలా మొక్క మొదట్లో పోసేస్తే కనుక చచ్చిపోయే మొక్క కూడా బ్రతుకుతుంది. నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఈ టిప్పు పాటించి చాలామంది మా గ్రూప్లో చాలా మొక్కల్ని బతికించుకున్నారు.
హ్మ్. అంటే సేమ్ రేషియోలో ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు 2 లీటర్స్ పోసారు కాబట్టి 2 లీటర్స్.
అంతే,
ఒకవేళ 3 పోస్తే మళ్ళీ 3 లీటర్స్.
ఎస్ అంతే, 3 అంతే. అది ఇంత అయితే 2 లీటర్స్ సరిపోతుంది.
ఓకే. హ్మ్.
దాని ఇది పరిమాణాన్ని బట్టి కూడా మనం అలోవెరా ఎంత తీసుకుంటున్నాము దాన్ని బట్టి.
హ్మ్.